నంద్యాలలో పురాతనమైన ప్రముఖ శ్రీ ఆంజనేయ కోదండరామస్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా విక్టోరియా రీడింగ్ రూమ్లో నిర్వహించిన సమావేశంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మైనార్టీ సంక్షేమ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, టీడీపీ ప్రముఖులు విదుర్ల రామచంద్రరావు, ఏవీఆర్ ప్రసాద్, జిల్లెల శ్రీరాములు, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, మాజీ ఎమ్మెల్యే అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, రోటరీ క్లబ్ మాజీ గవర్నర్ శ్రీరామూర్తి, ఐఎంఏ వైద్యులు, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు నూతన ధర్మకర్తల మండలిచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ అనిల్ కుమార్ మాట్లాడుతూ ఎంతో ప్రాముఖ్యత కలిగిన శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధి చేయడమే లక్ష్యంగా తనకు ఇచ్చిన కర్తవ్యాన్ని నిర్వహిస్తామని అన్నారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ ఆలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడిందన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామన్నారు.
మీరందరూ కూడా ట్రస్ట్ బోర్డు సభ్యులు దయచేసి వేదిక
Sir, sir, sir.
వారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
సార్.
స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతి వందిత మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. ప్రియ మహాగణ.
ఇప్పుడు ఈ వేదికపై దేవాలయ శాఖ అధికారి శ్రీ ఆంజనేయ కోదండ రామస్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ సర్టిఫికేట్ మరియు ప్రమాణ స్వీకారం చేస్తారు.
నూతనంగా ఎన్నిక కాబడిన ధర్మకర్తలచే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడమైంది. Padmavathi, Shri P Bajani, Shri M Nagaiah. Nandyal జిల్లా.
నంద్యాల జిల్లా.
నంద్యాల పట్టణం నందు
నంద్యాల పట్టణం నందు వెలిసి ఉన్న
వెలసి ఉన్న శ్రీ ఆంజనేయ
శ్రీ ఆంజనేయ
వారి దేవాలయమునకు
కోదండరామస్వామి దేవాలయమునకు ధర్మకర్తగా
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యమును వినియోగించి
నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి
విశ్వాసపూర్వకముగా
విశ్వాసపూర్వకంగా
విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా నిలుపుకొని
విచక్షణ జ్ఞానముతో నిర్భయుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చి
ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం
1987వ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని కానీ నా ధర్మకర్త బాధ్యతను
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదైనా కానీ నా ధర్మకర్త బాధ్యతను
సక్రమముగా నిర్వహించుటకు
సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి కానీ వ్యక్తులను కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక
ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదునని
రహస్యముగా ఉంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దయచేసి సభ్యులు గమనించవలసిందిగా మనవి. స్వీకారం మాత్రమే చేశారు. ఇప్పుడు శ్రీ
మంచి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, సద్బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. వారి జేజనాయన గారు కానీ, వారి తండ్రి గారు కానీ, వారు కానీ వైద్య వృత్తి చేస్తూ చాలా కాలం మాకు మేము బాల్యంలో ఉన్నప్పటి నుంచి కూడా, ఎందుకంటే ఆ రోజు వైద్య వృత్తి కేవలం బైరమ్మ స్ట్రీట్లోనే ఉండేది. బైరమ్మ స్ట్రీట్లో దగ్గర పెట్టి అక్కడ ఊరు డెవలప్ అవుతా ఉంది కాబట్టి ఇప్పుడు 1962, 63, 64 ప్రాంతంలో అక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేసి వారు డాక్టర్ మోహన్ రావు గారు ఇద్దరు డాక్టర్లు సంప్రదించి సంజీవ్ రెడ్డి గారు, తర్వాత తిక్కారెడ్డి గారు ఇచ్చారు. ఈ నలుగురు ఆ భగవంతుడే అవకాశం ఇచ్చాడు, నేను ఇచ్చిన అవకాశం కాదు. ఆ అవకాశం నేను కోరుకోలేదు. మేము ఏదో ఆలోచన చేశాం. ఆలోచన చేస్తే డాక్టర్ గారు మీరు ఉంటారన్నారు. నాకు ఆంజనేయ స్వామి అంటే ఒక భక్తి భయ శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి నాకు అవకాశం ఇస్తే నేను ఆంజనేయ స్వామికి సేవ చేసి భాగ్యం కలిగాలని చెప్పి వారు అడిగారు. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి ఆయన అవకాశం కలిగించారు. లేకపోతే మనకు రావు అంత ఈజీగా. మనం పోవాలని కూడా ఏదైనా భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. ఆయన పిలుపుంటేనే ఏదైనా చేయగలుగుతాం.
కాబట్టి ఈరోజు చాలా సంతోషం. వారు వారి బృందం పిల్లలందరూ చాలా మంది డైరెక్టర్ అయినారు. వారికి కూడా నా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి వేదికపై చాలా మంది పెద్దలు ఉన్నారు. చాలా మంది పేరు చెప్పాలంటే చాలా ఇదైతుందేమో, క్షమించాలా. కాబట్టి డైరెక్టర్ ఉన్నారు, మరి రవికృష్ణ గారు.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.